Please do subscribe to Prajabheri News Channel.
ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను రాష్ట్ర ప్రజలకు ఇచ్చింది. వంద రోజుల్లోనే అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి వాగ్దానం చేసింది. కానీ ఇంతవరకు ఒక ఫ్రీ బస్ తప్ప మిగతా గ్యారంటీలన్నీ అరకొరగా అమలు చేసిన వారు ప్రకటిస్తూ ఉన్నారు, కానీ పూర్తిగా అమలు చేసినవి లేవు. ఇప్పటికైనా వెంటనే ఈ ఆరు గ్యారంటీలు అమలు చేయాలని చెప్పేసి సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ నగర నగర కమిటీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు నిజామాబాద్ తహసీల్దార్ సౌత్ నార్త్ వారికి విజ్ఞాపన పత్రాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ నెల ఇరవైన చలో హైదరాబాద్ కార్యక్రమం కార్యక్రమం కూడా ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉంది. కాబట్టి దీనికి కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర జిల్లా ప్రజలు, నగర ప్రజలు హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.